ESI అందిస్తున్న వైద్య సేవలు, ఇతర ప్రయోజనాల పట్ల లబ్ధిదారులు, కార్మికులు మరింత అవగాహన పెంచడం ద్వారా తిరుపతి ESI ఆసుపత్రిని రాష్ట్రంలో అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తున్నట్టు మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ శ్యాంబాబు పేర్కొన్నారు. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఆసుపత్రిలోని మెడికల్ సూపరింటెండెంట్ శ్యాంబాబు ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్లో భాగంగా విశేష సేవలు అందించిన programme nodal officer doctor Shri పద్మహస్తాను డాక్టర్లు సూపరింటెండెంట్ ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో RNO doctor AVS Prasad, specialist doctor Bhaskar Rao, ఇతర డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
థైరాయిడ్ గురించి కానీ క్యాన్సర్ల గురించి చాలా పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుకున్నాం. ఇన్ని విషయాలు నిజంగా చెప్తున్నా, మేము చదువుకుంటాం. మీరు వచ్చి చెప్పిన ఒక ఓపీలో వచ్చి కూర్చొని చెప్పినప్పుడు ఆ కంప్లైంట్ గురించి మీతో ఎక్కువ డిస్కస్ చేయలేము మేము. ఎందుకంటే వస్తారు, మీకు చెప్పాలా, మళ్ళీ మిమ్మల్ని ఇంకో దగ్గర పంపించాలి, అక్కడ టెస్ట్ అంటాం, ఎక్స్రే అంటాం, స్కాన్ అంటాం. మీకు సబ్జెక్ట్ అవగాహన ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం పేషెంట్కి నేను ప్రతిదీ చెప్పాలనుకుంటాను. ఎందుకంటే అది తెలిస్తే వాడి జాగ్రత్త వాడు తీసుకోవాలి. ఒకరి బలవంతం కానీ ఇంకొకటి ఎంతసేపు ఎత్తి ఏనుగుని.